హాయ్ అండి, welcome back to our channel. First time మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ అందరి సపోర్ట్ అయితే నాకైతే కంపల్సరీ కావాలి. ఇంకా మేమైతే సంక్రాంతికి అయితే ఊరికి వెళ్ళామండి. ఊరికి వెళ్ళినప్పుడు అంటే మాకు మేమున్న దగ్గరలో అయితే ఒక టెంపుల్ అయితే నిర్మాణించారు. కాకపోతే ఆ విషయం ఎవరికీ తెలియదు, మా ఇంట్లో వాళ్ళకి. నేను నార్మల్గా ఇన్స్టాలో అయితే చూస్తూ ఉన్నాను. చూసినప్పుడైతే మా సార్కి అయితే అడిగాను వెళ్దామని. ఇంకెట్లాగో పండుగకి వెళ్తాం కదా, ఊరికి వెళ్ళినప్పుడు వెళ్దాము అని అయితే ఇంకా ఫ్యామిలీతో అయితే వచ్చామండి. అసలు అంటే ప్లాన్ లేకుండే నెక్స్ట్ డే వెళ్దామని అనుకున్నాము. కాకపోతే ఇంక నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి కదా, అందుకనేసి అయితే ఆ రోజే వెళ్ వెళ్ళాము మేమైతే టెంపుల్కి. టెంపుల్కి వెళ్ళగానే నిజంగా చాలా పాజిటివ్గా అనిపించిందండి. ఇంతకీ టెంపుల్ ఎక్కడనో చెప్పట్లేదని అనుకుంటున్నారా? ఇదైతే మనకు చౌటుప్పల్లో ఉందండి టెంపుల్, శ్రీ పుణ్యలింగేశ్వర స్వామి టెంపుల్. నిజంగా అండి చాలా మంచిగా అనిపించింది. ఒక సైడ్ నుంచేమో మానవ సేవ, ఇంకొక సైడ్ నుంచేమో మాధవ సేవ. అసలు ఇట్లాంటి కాన్సెప్ట్ అయితే ఎక్కడా లేదు. అంటే మనకి ఎంత అమౌంట్ వచ్చినా ఈ గుడి తరపున అంటే హుండీలో వేస్తారు కదా, అట్లా వేసినా సరే అదైతే అక్కడున్న అనాథలకి వెళ్తుందంట అమౌంట్. డైలీ ఇందులో వచ్చిన ప్రాఫిట్ మొత్తం వాళ్ళైతే అనాథలకైతే ఫుడ్ అయితే ఇస్తారంట. అయితే ఇదైతే చాలా నచ్చిందండి ఇట్లా కాన్సెప్ట్. ఇంకా మనం గుళ్ళోకి వెళ్ళగానే చూస్తున్నారు కదా, మంచిగా కర్రలతో అయితే అరేంజ్మెంట్స్ అయితే చేశారు. అంటే ఎక్కువ పబ్లిక్ వచ్చినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది కదా, అట్లా లేకుండా ఇట్లా క్యూ లైన్ ఉండడానికి అయితే ఇట్లా చేశారండి. నెక్స్ట్ బొట్టు పెడుతున్నారు వెళ్ళగానే. ఇంకా ఆ బొట్టు పెట్టేటప్పటికైతే ఇంకా ఇంకా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం ఏ టెంపుల్కి వెళ్ళినా సరే అండి అమౌంట్ అయితే ఆఫర్ చేస్తారు. కాకపోతే ఇక్కడ అలా లేదండి, వాళ్ళు మంచిగా ఒక శ్లోకం చెప్పుకుంటూ మనకైతే బొట్టు అయితే పెడుతూ ఉంటారండి. ఇంకా అక్కడే ఇంకా చాలా బాగా అనిపిస్తుంది, ఒక పాజిటివ్ వైబ్ అనేది ఉంటుంది. నెక్స్ట్ అయితే కాళ్ళు కడుక్కోవడం అయింది. ఇంకా మనకైతే టెంపుల్కి ఎంటర్ అవుతుంటే ఒక చిన్న కొలంలాగా ఏర్పాటు చేశారు, అందులోనే కాళ్ళు కడుక్కొని డైరెక్ట్ టెంపుల్కి అయితే వెళ్ళిపోవచ్చు మనము. ఇంకా వెళ్ళగానే నిజంగా అండి పన్నెండు జ్యోతిర్లింగాలండి ఇక్కడ మనకి ఒకే దగ్గర. అసలు ఈ థాట్ ఎలా వచ్చిందో తెలియదు కానీ చూడగానే నిజంగా కళ్ళల్లో అయితే నీళ్ళు అయితే వచ్చాయండి. ఎందుకో తెలియదు, చాలా హ్యాపీ అనిపించింది. అవైతే హ్యాపీ టీయర్స్ అండి. నిజంగా ఒక్కొక్క శివయ్యని చూస్తుంటేనైతే మంచిగా అనిపిస్తుంది. అంటే మనకు ఒక్క శివయ్యని చూస్తేనే అసలు ఏదో తెలియని ఒక హ్యాపీనెస్ అలా అనిపిస్తుంది. అట్లాంటిది పన్నెండు జ్యోతిర్లింగాలను చూస్తుంటే ఇంకెలా ఉంటుంది చెప్పండి. ఇంకా మేమైతే అలా ఒక్కొక్క శివయ్యని అయితే దర్శనం చేసుకుంటూ అయితే వెళ్ళిపోయామండి. అంటే ఒక్కొక్క ప్లేస్లో ఉంటారు కదా, అట్లా శివయ్యనైతే ఇక్కడైతే నిర్మాణించారు. మనమైతే అందరం అన్ని ప్లేస్లకు వెళ్ళలేం కదా అండి. వెళ్ళాలంటే చాలా అమౌంటే అవుతుంది. ఇంకా అంత అమౌంట్ పెట్టుకొని వెళ్ళాలి అని అనుకున్న వాళ్ళు వెళ్తారు. వెళ్ళలేని వాళ్ళ కోసం అయితే ఇక్కడ ఇలా పుణ్యలింగేశ్వర స్వామి టెంపుల్ని అయితే కట్టారండి. ఇంకా మనము ఎంతో అమౌంట్ అయితే ఖర్చు చేస్తూ ఉంటామండి. అట్లాంటిది ఇక్కడ ఈ టెంపుల్కి వస్తే మనం కొంచెం అమౌంట్ ఇచ్చినా కూడా అదైతే అనాథలకైతే వెళ్తుంది. ఇదైతే చాలా మంచిగా అనిపిస్తుందండి. ఇక్కడైతే మనకి కుంకుమార్చన కూడా చేశారండి అయ్యవారైతే. దానికి కూడా ఏం అమౌంట్ అయితే తీసుకోలేదు. మంచిగా కుంకుమార్చన అమ్మవారికి అయితే చేసి ఒక రెండు బ్యాంగిల్స్ అయితే ఇచ్చారు. ఇంకా అక్కడ ఫ్లవర్స్ కూడా ఇచ్చారండి. చాలా హ్యాపీ అనిపించింది. అంత పాజిటివ్ వైబ్సే ఉన్నాయండి. ఎలాంటి నెగిటివ్ థాట్ అనేది లేదు ఇక్కడికి వచ్చాకైతే. అంటే ఎక్కడికి వెళ్ళినా అమౌంట్, కొబ్బరికాయలు కొనాలి, అది ఇది అని ఉంటుంది. కాకపోతే ఇక్కడైతే అట్లాంటిది ఏం లేదు, చాలా పీస్ఫుల్గా ఉందండి. ఇంక ఇక్కడైతే కాసేపు అట్లా శివయ్య ముందు అయితే కూర్చొని ఇంకా చూస్తున్నాము టెంపుల్ ఎలా ఉంది ఏంటి అని. ఇంకా మాకైతే అంటే మా స్తోమతకు తగ్గట్టు అయితే కొంచెం అమౌంట్ అయితే అక్కడ మేమైతే విరాళం అయితే ఇచ్చామండి. ఎవరికి తోసినంత వాళ్ళు ఇవ్వచ్చు. ఫిఫ్టీ రూపీసా, టెన్ రూపీసా, ఇంకా థౌజండ్, టెన్ థౌజండ్ ఇట్లానే ఏం లేదు. ఎవరికి ఎంత వీలుంటే అంత ఇవ్వండి. ఏదో ఒక్క పూటైనా భోజనానికి అయితే అవుతుంది కదా, ఒక్కరికైనా మనం ఇచ్చే అమౌంట్. ఇంకా నెక్స్ట్ అయితే ఇక్కడ గోశాల ఉందండి. ఇంకా ఇక్కడ గోమాత చూస్తున్నారు కదా, ఎంత చక్కగా ఉందో. మా పాప అయితే మంచిగా మొక్కుతుంది. ఇంకా దాన్ని ఇలా అంటా ఉంటే మాత్రం మంచిగా పడుకుంటుంది. చిన్నగా ఉందండి ఆవైతే. చాలాసేపు అక్కడే టైం స్పెండ్ చేసాము. ఇంకా వాటిని చూస్తుంటే ఏదో తెలియని హ్యాపీనెస్ కదా అండి. ఇంకా నెక్స్ట్ అయితే అక్కడ పులిహోర కూడా ఇస్తున్నారు. అంటే టెన్ రూపీస్కి ఒకటి. మంచిగా ఉంది, అది కూడా హైజీనిక్గా. ఇంకా తినేసి అయితే ఇంటికి వెళ్ళామండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.